యోగేష్ గారి చేతుల మీదుగా. రమణ నల్లమల కృష్ణదాస్ గారికి కూడా సన్మానం అయిపోయింది. Thank you అన్నా. ఓకే.
న్యూ కేటగిరీ
ఆటో సైడ్ వెళ్ళిపోవాలండి.
హెవీ హెవీ కాంపిటీషన్ జత విద్యా ఓబల్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ మేడా వంశీరెడ్డి గారండి, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అండ్ కంబైన్స్ రూకవారిపల్లి గ్రామం, వైఎస్ఆర్ రూరల్స్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత అండి. కంబైన్స్గా బరిలోకి దిగుతున్నాయి విద్యా ఓబల్ రెడ్డి గారు అండ్ మేడా వంశీ గారు కంబైన్డ్ జత. న్యూ కేటగిరీ విభాగంలో హెవీ హెవీ కాంపిటీషన్ జత. మరి ఇవాళ ఏ బహుమతి సాధిస్తాయో చూద్దాం. Thank you for coming live. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి.
డ్రాలో మూడవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ ఏమో వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, రూపవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత లెఫ్ట్ సైడ్ సమస్యగా పోటీలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 250 అడుగుల దూరాన్ని 38 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి రౌండ్లో మొదటి స్థానానికి 2 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు. విద్యా ఓబులరెడ్డి గారు 19 రౌండ్లు పూర్తి చేసి తిరిగి 64 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగితే గత సంవత్సరం రికార్డు బ్రేక్ అవుతుంది. 20 రౌండ్లు పూర్తి చేస్తే 15,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. ఆహా!
లక్ష్మీ వెంకటేశ్వర లక్ష్మీ వెంకటరాముడు గారు 5,000 రూపాయలు. దుర్గా భవానీ లక్ష్మీ అధినేత రామకృష్ణ గారు 5,000 రూపాయలు.
సాయి గారు,
రామరాజుపల్లి సర్పంచ్ డిసి ముత్యాలరెడ్డి గారు 5,000 రూపాయలు. మొత్తం 15,000 రూపాయలు. మరి ఆహా,
ఆర్కే బుల్స్ రాలేదు బ్రో. బోరెడ్డి కేశవరెడ్డి గారు వచ్చారు. అలాగే హేమనాథ్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ జూటూరు రామకృష్ణారెడ్డి గారు కంబైన్ జత అధీరా కర్ణా బుల్స్ రెండు వచ్చాయండి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఆహా 56 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా ఆహా పోరాడాలా చివరి సెకండ్ వరకు.
విద్యా ఓబుల్ రెడ్డి గారు ఎడమవైపు, కుడివైపు మేడా వంశీ గారండి. డోన్ బాషా అన్న గారు, thank you for coming live అన్న. Thank you, thank you very much. Me support ఇలాగే ఉంటుందని ఆశిస్తున్నాం. Thank you అన్న.
పోరాడాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాలలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్లో చెప్పమంటారా? నిమిషం 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం 10 సెకండ్ల అడ్వాన్స్ లో కొనసాగుతున్న. గట్టిగా చప్పట్లు కొట్టాలా? మంచి కాంపిటీషన్ జత. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. గట్టిగా పోరాడాలా ఓబుల్ గారు. ఆహా ఆహా. పూల నెట్టిగంట గారి కుమారుడు ఓబులేష్ గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
మొత్తం 15 జతలు.
ఆహా ఆహా ఆహా.
బుల్స్ మొత్తం 15 జతలు. ఇది మూడవ నెంబర్. ఈ పూటకు 7 జతలు ఉంటాయండి. తర్వాత మధ్యాహ్నం 2:30 నుంచి
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్లో మొదటి స్థానానికి 1 నిమిషం 58 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. 1 నిమిషం 58 సెకండ్లు అడ్వాన్స్ లో కొనసాగుతున్నారు.
ఆహా,
ముత్యాల నాన్సీ గారు hi, thank you, thank you for watching Chakri bulls live.
రావాలనుకున్న మనిషి మీ ఇంటికి వచ్చినప్పుడు ఆనందపడాలి కానీ ఆశ్చర్యపోతారేంటి?
Anjireddy గారు హాయ్, గోవింద్ గారు హాయ్, thank you అండి, thank you for coming live.
రాననుకున్నారా, రాలేననుకున్నారా? ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహాహా,
Mutyala Nancy గారు హాయ్,
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
నల్లప్ప యాదవ్ గారు హాయ్ అండి. నా పేరు అశోక చక్రవర్తి అండి, Chakri bulls YouTube channel. RK bulls రాలేదు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
పవన్ కుమార్ రెడ్డి గారు హాయ్ అండి. అక్కంపల్లి ఇంద్రారెడ్డి గారు జూనియర్ ధీరా అండ్ కిల్లర్ జత అండి.
1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
13వ నెంబర్ హెవీ కాంపిటీషన్ జత వచ్చాయండి.
ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 23 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు. 2 నిమిషాల 23 సెకండ్లు అడ్వాన్స్ లోనే కొనసాగుతున్నారు. బహుమతి కాదు, రికార్డు ముఖ్యం. కొల్లూరు రాంగోపాల్ రెడ్డి గారు, గన్నా సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి రికార్డు 19 రౌండ్లు పూర్తి చేసి తిరిగి
13వ నెంబర్ అండి, అక్కంపల్లి ఇంద్రారెడ్డి గారు.
64 అడుగుల 6.5 ఇంచుల దూరాన్ని లాగితే రికార్డు బద్దలవుతుంది మరి.
డాక్టర్ గురునాథ్ రాలేదు బ్రో.
ఆహా
బాలయ్య బాబు గారు హాయ్. శివ చైతన్య గారు ఎస్ అండి.
ఆహా
నవీన్ గారు హాయ్ అండి. ఆర్కే వాళ్ళు వస్తే మంచి టచ్లో ఉన్నాయండి గిత్తలు.
ఆహా,
సమరసింహ వీరసింహ గిత్తలు. శివ చైతన్య గారు హాయ్ అండి. మాది సలకంచెరు విలేజ్, సింగనమల మండలం, అనంతపూర్ జిల్లా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
కుమార్ ప్రసన్న గారు హాయ్ అండి.
ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి 2 నిమిషాల 59 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆహా
లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.
ఆహాహాహా,
ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్.
7 మంది టీం కూడా పాములతో పడవడం కానీ, పామ తిప్పి కొట్టడం కానీ, తోకలు టచ్ చేయడం కానీ చూడాలంటే చివరి సెకండ్ వరకు కూడా. ఆహా ఆహాహాహా, కేకలేయాలా, రావాలా, జనాల స్పందన, విజయ్ కేకలు.
పవన్ కుమార్ రెడ్డి గారు హాయ్. కంపల్సరీ అండి, మహానందికి మాత్రం కంపల్సరీ వస్తామండి.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లు 12 అడుగుల 6.5 ఇంచుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు.
Hollywood times hi.
మొదటి స్థానానికి చాలా ముందంజలోనే కొనసాగుతున్నాయి. గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఏడీసీసీ మాజీ చైర్మన్ గౌరవనీయులు పెద్దలు వీరాంజనేయులు గారు ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. వారికి కూడా సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అని పూజారి నాగన్న గారి తరపున గౌరవ వీరాంజనేయులు గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
Kalagutla Mohan గారు హాయ్ అండి. Thank you for coming live. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీ లైక్ చేయండి.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు.
మీ జత 4 నిమిషాల 3 సెకండ్లు మొదటి స్థానానికి ముందంజలోనే కొనసాగుతున్నారు. ఆహా! గౌరవ పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఏడీసీసీ బ్యాంక్ గౌరవ మాజీ చైర్మన్ అయినటువంటి పెద్దలు వీరాంజనేయులు గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్న సరే కోర్టులకు రావాల్సిందిగా సభామూలకంగా Committee నిర్వాహకులు నాగన్న గారి తరపున, గౌరవ పూజారి నాగన్న గారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం.
Thank you Nitin, thank you, thank you for coming live, thank you for comment. K Devadas గారు హాయ్. శివారెడ్డి గారు హాయ్ బ్రో. జూమ్ చేస్తున్నా బ్రో, కాకపోతే డస్ట్ ఎక్కువ ఉంది, డస్ట్ లేయడం వల్ల అలా అవుతుంది. నవీన్ గారు హాయ్.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి.
బోరెడ్డి కేశవరెడ్డి 15వ నెంబర్ అండి. హెవీ కాంపిటీషన్ జత, చిట్ట చివరి జత.
2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి 5 నిమిషాల 38 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
కిరణ్ హాయ్. కల్లూరు చంద్ర గారు హాయ్.
వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి.
జూనియర్ హిట్లర్ రెస్ట్లో ఉంది బ్రో, రెస్ట్ ఇచ్చారంట.
నాకు తెలిసి డ్రాలో 8వ నంబర్ డ్రాలు 9వ నెంబర్,
రవీంద్రనాథ్ రెడ్డి గారు హాయ్, thank you అండి కమింగ్ లైవ్.
డ్రాలు 14వ నెంబర్, డ్రాలు 15వ number.
మీరు లైవ్లోకి వస్తుంటారు, thank you. Ongole bulls lovers పశు ప్రేమికులు
heavy heavy కాంపిటీషన్ అండి. ఆహా
రవీంద్రనాథ్.
ఆహాహాహాహా. గౌరవ పెద్దలు శ్రీ అంకాలమ్మ గుంటమ్మ తల్లి 17వ జాతర మహోత్సవ శుభ సందర్భాల ప్రతి సంవత్సరం ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ఏడీసీసీ మాజీ చైర్మన్ అయినటువంటి పెద్దలు గౌరవ పామిడి వాస్తవ్యులు వీరాంజనేయులు గారు, గౌరవ వీరా గారికి సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 30 సెకండ్లు. ఆ చివరికెళ్ళి తిరిగి రంగంలో లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ఆహా, మీరు ఆ చివరికెళ్ళి తిరిగి అరంగరం లాగిన గుంతకల్ శాసనసభ సభ్యులు గుమ్మనూరు జయరాం గారి 5 పిండి కట్టలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్.
ఓకే బ్రో. శివ చైతన్య గారు,
గౌరవ పెద్దలు వీరాంజనేయులు గారికి సభామూలకంగా కమిటీ నిర్వాహకులు నాగన్న గారి తరపున సాదరపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం అండి.
ఎద్దుల రవీంద్రనాథ్ రెడ్డి గారి బుల్లు కోసం చూస్తున్నారు. బొక్క బుల్లు కోసం వాళ్ళు సర్చింగ్లో ఉన్నారు.
ఆహా,
కంపల్సరీ సీనియర్స్లు దిగుతారండి.
ఆ చివరికెళ్ళి తిరిగి అరంగుల దూరాన్ని లాగిన 50,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్.
ఆర్కే బుల్స్ లేవు బ్రో.
అయితే గట్టి సొమ్మ కాదు విఫలం. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆహా, 11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 33 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
Chakri bulls
తిరిగి రంగంలో లాగిన మన గుమ్మనూరు శాసనసభ సభ్యులు జయరాం గారి 5 పిల్లి కట్టలు 50,000 రూపాయలు మీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్. ఆహా, ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
హనుమంత్ గారు హాయ్.
గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా, గట్టిగా చప్పట్లు, ఒకసారి చప్పట్లు కొట్టాలయా?
ఐటీజెడ్ లింగా గారు హాయ్.
ఆహా ఆహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజయ్ రావాలా కేకలు. ఆహా
బోరెడ్డి కేశవరెడ్డి గారు చిట్ట చివరి జత అండి. మంచి కాంపిటీషన్ జత న్యూ కేటగిరీ విభాగంలోనే. ఇప్పటి వరకు ఓటమి అంటూ ఎరుగని గిత్తలండి బోరెడ్డి కేశవ.
ఆహా,
1, 2 స్థానాలు తప్ప.
పోరాడాలా చివరి సెకండ్ వరకు.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా రైట్ సైడ్. లెఫ్ట్ సైడ్ చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, రూపవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా లెఫ్ట్ సైడ్ అండి. కమాండ్ చేత. ఆహా! ఆహా!
వినయ్ రెడ్డి గారు హాయ్.
విజయశ్రాల కేకలు. ఆహా! ఆహాహా! చివరి సెకండ్ వరకు పోరాడుతూనే విజయానికి సంకేతం అని పోరాడాలా? ఆహా! ఆహాహాహాహా!
ఎస్ బ్రో, నిజమే బ్రో. ఆర్కే బుల్స్ కూడా ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఓటమంటూ చవి చూడలేదు. ఆల్మోస్ట్ అన్ని ఫస్ట్ ప్రైజులే.
సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది.
సమరసింహ, జూనియర్ సమరసింహ మంచి పర్ఫార్మెన్స్ చేస్తుంది.
15 నిమిషాలు పూర్తయినది. సమయం 5 నిమిషాలు ఉన్నది.
సమరసింహ బలిసింహ
17వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 15 నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. బలసింగాయపల్లి గ్రామానికి సంబంధించినటువంటి జత కమైన్స్ రూపవారపల్లి అండి. మేడా వంశీరెడ్డి గారు అండ్ కమైన్స్ చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు. అన్నా నీళ్ళు ఇప్పుడు లోపలేస్తానంటే దయచేసి కింద అవతలేసుకోవాలండి, నీళ్ళు సహకరించాలా?
ఎగ్జాక్ట్లీ RK bulls wild fire.
ఆహా! వచ్చే రౌండ్ 14వ రౌండ్ పోరాడాలా? విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహాహాహా! కేక రారా విజయ్ కేకలు. ఆహా! సమయం 4 నిమిషాలు ఉన్నది. ఆహా! 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. గౌరవనీయులు పెద్దలు ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి గౌరవ ఏడీసీసీ బ్యాంక్ చైర్మన్ అయినటువంటి మాజీ గౌరవ వీరాంజనేయులు గారు కూడా విచ్చేశారు. వారికి గౌరవ కమిటీ నిర్వాహకులు శ్రీ అంకారమ్మ పుట్టమ్మ తల్లి దేవస్థాన ప్రధాన పూజారి అయినటువంటి నాగన్న గారి చేతుల మీదుగా మళ్ళా జత వచ్చినప్పుడు సన్మానం జరుగుతుందంటే ఆ జతను కూడా వచ్చే జతని అన్నగారి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుంది. సమయం 3 నిమిషాలు.
జూటూరు రామకృష్ణ గారు అండ్
ఆహా,
గొర్లగుట్ట హేమనాథ్ రెడ్డి గారి కర్ణ అధీరా గిత్తల జత కూడా మంచి ప్రదర్శనిస్తాయండి. మరి బోరెడ్డి గారి జతకి అలాగే హేమనాథ్ రెడ్డి గారు అలాగే జూటూరు రామకృష్ణారెడ్డి గారి జతకి హేమా హేమి పోటీ పోటీ ఉంటుందండి.
గట్టిగా కేకలేసి చప్పట్లు కొట్టే చేరుకైపోతే గట్టిగా కేకలు.
9వ జత 15వ జత హెవీ కాంపిటీషన్. 9 15వ నెంబర్ అండి, పోటీ పోటీ.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 17 నిమిషాల 30 సెకండ్లు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం. సమయం 2 నిమిషాల ఉన్నది. మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, కడప జిల్లా దుమాయిస్. చందా శ్రీకాంత్ రెడ్డి గారు, రుకవారిపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, కొండూరు గోపాలరెడ్డి గారు దయచేసి ఎక్కడైనా కోర్టులోకి రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. కొండూరు గోపాలరెడ్డి గారు. ఆహా ఆహా
నడిమింటి నరసింహ గారు 9వ నెంబర్ అండి. గొర్రెలగుట్ట హేమనాథ్ రెడ్డి గారు అండ్ కంబైన్స్ జూటూరు రామకృష్ణారెడ్డి గారు అండి. కర్ణా అధీరా గిత్తల జత హెవీ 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 కాంపిటీషన్.
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. 16వ రౌండ్ 18 నిమిషాల 50 సెకండ్లు. ఆహా ఆహాహాహాహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా,
Okay bro, 15వ నెంబర్ కూడా హెవీ కాంపిటీషన్.
సమయం మీకు 30 సెకండ్లు.
బోరెడ్డి కేశవరెడ్డి గారు పెద్ద కొట్టాల.
ఆహా, సమయం 20 సెకండ్లు. బాబా ఆటో సైలెంట్.
సమయం 10 సెకండ్లు. సమయం 5 సెకండ్లు. సమయం పూర్తయినది. గౌరవ పెద్దలు శ్రీ గూడూరు లక్ష్మీరెడ్డి గారు, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా కమాయిన్స్ కె రాజు గారు, శీషమ్మ వారి జత బయలుదేరి రావాలా?
ఆర్కే వారి 60th bull అండి, అరుణాచలం సింహాచలం. అవి కూడా మంచి ప్రదర్శన ఇచ్చే గిత్తలు. కానీ న్యూ కేటగిరీలో వగాత్రం సమరసింహ వీరసింహ అండి. వైల్డ్ ఫైర్లో ఉన్నాయి. ఎక్కడికి వెళ్ళినా దాదాపు 1000 అడుగుల బీట్ చేస్తున్నాయి ప్రతి జతని కూడా. టాప్ జతల్ని 1000 అడుగుల పైనే పెడుతున్నాయండి. ఆర్కే బుల్స్ సమరసింహ వీరసింహ గిత్తల జత.
డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి శ్రీ లక్ష్మి
కాంపిటీషన్ 9:15 అండి.
ఆశీస్సులతో మేడా వంశీరెడ్డి గారు, బలసింగాయపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కమాయిన్స్ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి ఆశీస్సులతో చంద్ర శ్రీకాంత్ రెడ్డి గారు, ఊకవారపల్లి గ్రామం, కడప రూరల్ మండలం, కడప జిల్లా వారి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 16 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 17వ రౌండ్లో 179 అడుగుల 4 ఇంచులండి.
Thank you, thank you అండి.
అనగా 4179 అడుగుల 4 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, చప్పట్లు కొట్టాలన్నా పరమాణం ఏదైతున్నా కదా.